ఆర్జీవన్ ఆధ్వర్యంలో గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో చేపట్టిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో జనం లేక స్టేడియం వెలవెలబోయింది. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో ఏ వేడుక చేపట్టినా స్టేడియం కలకలలాడుతూ ఉండేది. కానీ నిన్న సాయంత్రం జరిగిన వేడుకలకు మాత్రం జనం రాకపోవడం ఆర్జీవన్ యాజమాన్యాన్ని కలవరపెట్టింది. వేడుక ప్రారంభం నుండి స్టేజిపై హుషారు కానరాకపోవడం, ఎంతోసేపు హలో మైక్ టెస్టింగ్ అంటూ వచ్చిన కొద్ది మందిని కూడా ఇబ్బంది పెట్టడమే జరిగింది. తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో స్థానిక కళాకారులకు మొండి చేయి చూపడం కూడా వేడుకలకు దెబ్బపడిందని, ఇంతకు ముందు స్థానిక కళాకారులు ఉంటే కళాకారుల బృందం వారి పిల్లల డ్యాన్సులు చూడడానికి వారి తల్లిదండ్రులు, బంధువులు, చుట్టుపక్కల వారు రావడంతో స్టేడియం నిండుగా కనవచ్చేది. కానీ ఈసారి స్థానిక కళాకారులకు వేడుకలో అవకాశం కల్పించకపోవడం కూడా మైనస్గానే మారిందని చెప్పాల్సి. వేడుకల్లో జనం లేకపోయేసరికి ఆర్జీవన్ జీఎం కూడా 2 గంటలు వేచి చూశారు. అయినా జనం రాకపోవడంతో రాత్రి 8 గంటలకు జీఎం లలిత్ కుమార్, సేవా అధ్యక్షురాలు అనిత్ లలిత్ కుమార్ సభా ప్రాంగణంకు చేరుకున్నారు. ఆ తర్వాత 9 గంటలకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వేడుకలకు హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఒక దివ్యాంగ కళాకారుడు జాన్ మాత్రమే వేడుకలకు వచ్చిన జనాన్ని ఆకట్టుకోగలిగాడు. స్టేడియం మొత్తంలో యూనియన్ నాయకులు, సేవా సమితి సభ్యులు, స్కౌట్ అండ్ గైడ్స్, బ్యాండ్ మేళం, కలర్ పార్టీ పిల్లలు, హుస్నాబాద్ నుండి వచ్చిన డప్పు కళాకారులు కొంతమంది, వాకింగ్కు వచ్చిన వారు కొంతమంది మాత్రమే ప్రత్యేకంగా వచ్చిన వారు కానవచ్చారు. సింగరేణి ఆర్జీవన్ సంస్థ ఎంతో ఆర్భాటంగా చేపట్టినా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు ఎందుకు ప్రజల దృష్టిని ఆకర్షించలేదో ఆ హనుమంతునికే ఎరుక. అయితే వేడుకల నుండి అర్ధాంతరంగా సింగరేణి కళాకారులను కూడా స్టేజిపై నుండి వెళ్ళగొట్టడం కొసమెరుపుగా ఉంది.
Hello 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 hello.
శుక్రవారం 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 ఒక్క పొద్దు మామ చక్కెర చేరకాలకు. శుక్రవారం ఒక్క పొద్దు మామ చక్కెర చేరకాలకు. ఆదివారం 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 అక్క కట్టే మామ అట్టే నాకు తగిరావంపో.